3.
శుభోదయం పిల్లలు. మీరు ఇప్పటి వరకు ఉపవాచకంలో క్వశ్చన్ ఆన్సర్లు రాశారు కదా. ఈరోజు మీరు నాలుగవ పాఠంలో పాఠం వాళ్ళ టీచింగ్ మొదలవుతుందన్నమాట. ఈ పాఠం పేరు మేలిమి ముత్యాలు, లెసన్ నెంబర్ 4 అన్నమాట. మేలిమి ముత్యాలు. మేలిమి అంటే ఏంటి? మంచిది, మంచి చేసేది, ఏదైనా మేలు చేసేది మంచిది అని. ఏదైనా మేలు చేశారు, పరాయి పరులకు మేలు చేయాలి అంటాం కదా, ఉపకారం, అలాంటి వాటిని మేలిమి అంటారు. అటువంటి ముత్యాలు, ముత్యాల లాంటి పద్యాలను వెతికి కవులు మనకి ఇచ్చారనమాట. శతక కవులు అంటే ఒక కవి కాదు, ఒక్కొక్క పద్యాన్ని ఒక కవి రాశాడు. అయితే ఈ రాసిన కవులందరి పద్యాలలో ఉత్తమమైనవి ఎన్నుకొని మనకి పెట్టారనమాట. అందులో అన్ని పద్యాలు, అందరు కవులు రాసిన, శతక కవులు రాసిన పద్యాలన్నింటిలో కూడా ఉత్తమమైన పద్యాలను వెతికి మనకి పాఠంగా పెట్టారు. కాబట్టి ఏ కవి కూడా అన్ని కలిపి కాదు, ఒక్కో పద్యానికి ఒక్కొక్క కవి రచయిత. రచయితలందరూ వివరంగా తర్వాత ఇస్తామన్నమాట నోట్స్ లో. అయితే మేలిమి ముత్యాలు అంటే ఏంటి? ముత్యాలలో మెరుగైనవి, ఉత్తమమైనవి, ముత్యాల్లాంటి పద్యాలను మనకు పెట్టారనమాట. అందుకని హెడ్డింగ్, పాఠం హెడ్డింగ్ మేలిమి ముత్యాలను పెట్టడానికి కారణం. అయితే ఒకసారి బొమ్మ చూడండి, చిత్రాన్ని చూడండి. చిత్రం అన్నా బొమ్మన్నా ఒక్కటే. చిత్రాన్ని చూస్తే చిత్రంలో ఎవరెవరు ఉన్నారు? విద్యార్థులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడు, వీళ్ళందరూ ఉన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? వీళ్ళు మంచి మంచి పద్యాలు చెబుతుంటే వింటున్నారనమాట. ఎలా వింటున్నారు? మరి రాగంగా ఈ పద్యాలను ఎలా పాడాలి, ఎలా వినాలి, ఎలాగా అనేది చెప్తున్నారు. ఈ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుడు చెప్తుంటే విద్యార్థులు వింటున్నారు. మరలా ఈ చిత్రంలో మాట్లాడుతుంది ఎవరు? ఉపాధ్యాయుడు మాట్లాడుతున్నారు. ఆయన ఏం చెప్తున్నారు? తెలుగులో ఏమేం పద్యాలు ఉన్నాయి, శతకం అంటే ఏంటి, శతకంలో ఏం పద్యాలు ఉన్నాయి, ఎలాంటి పద్యాలు ఉన్నాయి, ఏ పద్యం ఏ నీతి చెప్తుంది, దాని భావం ఏమిటి, పద్యం ఎలా ఉంటుంది, పద్యానికి భావం ఏమిటి అనేది చెప్తున్నారు. అంతేకాకుండా మనం అసలు శతకము అంటేనే 100 కదా, అలాగే ఆ శతకంలో ఉన్న పద్యాలని ఉత్తమమైన పద్యాలను ఎన్నుకున్నారు కదా, ఆ ఉత్తమమైన పద్యాలంటే ఎలా ఉంటాయి, దాని ద్వారా నీతులు ఎలా చెప్తారు, ఆ నీతులు ఎందుకు చెప్తారు, లోక రీతిని చెప్తారు. లోకంలో ఇది మంచి, ఇది చెడు, ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు, ఇవన్నీ కూడా వివరాల్ని తెలియజేస్తారన్నమాట. అంతేకాకుండా ఇంకా పిల్లల్లో మంచి, తప్పు చేయకూడదు, ఇది ఉత్తమమైంది, అది చెడుది, ఇది చేయకూడదు అని మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని మేల్కొలుపుతారనమాట. అందుకని ఈ పద్యాలని నీతి పద్యాలుగా చెప్పడం, నీతిలో కూడా ఉత్తమమైన నీతి పద్యాలని చెప్పడం జరిగింది.
భావం ఏమిటి వీటి ఉద్దేశం? మంచి చెడు చెప్పడం, లోక రీతిని తెలియజేయడం, లోకంలో విద్యార్థులుగా ఉండి పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఎలా నడుచుకోవాలి, ఎలా తప్పేది ఒప్పేది, సత్ప్రవర్తన ఎలా ఉండాలి, మనుషులు ఎలా బ్రతకాలి అనేవి తెలియజేయడమే ఈ పద్యం యొక్క ఈ పద్యాలు పెట్టిన ఉద్దేశం అనమాట. ఇలాంటి పద్యాలు మీకు తెలిసినవి కొన్ని చెప్పండి, మరికొన్ని పద్యాలను పాఠం చదివి తెలుసుకోవాలి. నేను ఒక పద్యం చెప్తాను మీకు. మామూలుగా పద్యాలు మీరు వినే ఉంటారు కదా, అటువంటి పద్యాల్లో కొన్ని రకాలు మనం చెప్పుకోవచ్చు అనమాట. ముత్యాల లాంటి పద్యాలు కదా, ఆ పద్యాలు నైతిక విలువలను పెంపొందిస్తాయి. అంతేకాకుండా ఏదైనా సూటిగా నీతిని తెలియజేస్తాయి, స్వతంత్ర భావాలను కూడా పెంపొందిస్తాయి. ఉదాహరణకి మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పెరికివాని మదిని వెంకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ, ఇలాంటివి అన్నమాట. మేడి పండు చూడ, మేడి పండు ఎలా ఉంటుంది? మెలమెలా మెరుస్తుంది. మేలిమయ్యుండును, చక్క మెరుస్తూ ఉంటుంది. కానీ పొట్ట విప్పి చూడ, పొట్ట కనుక విప్పి చూస్తే పురుగులుండు, పురుగులుంటాయి. పెరికివాని మదిని బింకమీలాగురా, పెరికివాడు గొప్పలు పోతాడు కానీ లోపల భయమే. విశ్వదాభిరామ వినురగో వేమ, అభిరామయ్య గురువు అభిరామయ్య. మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పెరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి పద్యాలు మనం కొన్ని తెలుసుకోవచ్చు. కొన్ని ఉపాధ్యాయులు చెప్తారు, కొన్ని ద్వారా కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇంకా నేపథ్యానికి వచ్చి అసలు ఈ పాటను ఎందుకు పెట్టారు మేలి ముత్యాలు? ఈ మేలి ముత్యాల పద్యాల ప్రయోజనం ఏంటి? పిల్లల్లో మంచి ప్రవర్తన కలిగించడం. మంచి ప్రవర్తన అంటే వినయంగా ఉండడం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని అంటారు కదా, అంటే బ్రాహ్మణుల యందు ఎట్లని అంటే విద్య వినయాన్ని కలిగించాలి. వినయం ప్రవర్తన మారుస్తుంది. విద్యా వినయ సంపన్నే, విద్యతో పాటు వినయం ఉంటేనే సంపన్నుడు అవుతాడు, విద్యా సంపన్నుడు అవుతాడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని, బ్రాహ్మణుల యందు గోవుల యందు ఇవన్నీ కూడా నీతికరంగా ఉండేవన్నమాట. అలా చెప్తారు. అలాగే పిల్లల్లో మంచి ప్రవర్తన కలిగించడం. మంచి అంటే ఏంటి? పెద్దవాళ్ళ పట్ల గౌరవనీయంగా ఉండడం, ఉపాధ్యాయుల పట్ల గౌరవనీయంగా ఉండడం, ఎదుటి వారిని గౌరవించడం, తోటి స్నేహితులతో చక్కగా ఉండడం, పిచ్చి మాటలు మాట్లాడకుండా ఉండడం, మంచి సంభాషణ చేయడం, మంచి పద్ధతైనగా మాట్లాడడం, మంచి విలువైన విషయాలను చెప్పడం, ఇవన్నీ కూడా మంచి ప్రవర్తన కిందే వస్తాయన్నమాట. నైతిక విలువలు అంటే ఇవన్నీ కూడా అన్నమాట. ఏమేమిటి నైతిక విలువలు? మానవుడు ఎలా ఉండాలి? అవినీతి చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, తప్పు చేయకూడదు, ఎదుటి వారిని బాధించకూడదు, ఎదుటి వారికి బాధ కలిగే పని ఏది చేసినా అది తప్పే, ఆ తప్పును చెయ్యకూడదని తెలియజేస్తాయి. ఈ పాట ఉద్దేశం కూడా అదే. ఇందులో పద్యాలు వివిధ శతకాలను తీసుకోబడ్డాయి. ఒక్కో దాంట్లో ఒక్కో శతకం నుంచి ఒక్కోటి. శతకాలంటే ఏమేమిటి? సుమతి శతకం, మరి వేమన శతకం, ఇంకా ఇట్లా చాలా శతకాలు ఉన్నాయి కదా. సుమతి శతకం, వేమన శతకం, మరి తెలుగు బాల శతకం, ఇలా రకరకాల శతకాలు ఉన్నాయి. గువ్వల చెన్న శతకం, కుమార శతకం, వేమన శతకం, నార్లవారి మాట, సుభాషిత రత్నావళి, నరసింహ శతకం, ఇలా రకరకాల శతకాలు ఉన్నాయి. దాశరథి శతకం, దాశరథి శతకం అంటే ఎవరు? కంచర్ల గోపన్న. అట్లాగే దాశరథి కరుణాపయోనిధి మకుటాలు అనమాట. ఒక్కో పద్యానికి ఒక్కో మకుటం ఉంటుంది. గువ్వల చెన్న అనుకో, గువ్వల చెన్న, కుమార, కుమార శతకం, కుమార, అలాగే వినర వేమ, వేమన శతకం, నార్లవారి మాట, నార్లవారి శతకం, నార్లవారి మాట అన్నమాట. సుభాషిత రత్నావళికైతే మకుటం ఎక్కువ ఉండవు. నరసింహ శతకం నరసింహ, నృసింహ అని అంటారు, శ్రీ నారసింహ అని వస్తుంది. పద్యాల్లో ఏదైతే రాస్తారో దాన్ని మకుటంగా చెప్పబడుతుంది. చివరికి ఉండి ఎవరిని ఉద్దేశించింది ఏదైతే ఉంటుందో దాన్ని మకుటం. రాజుకి తల మీద మకుటం ఎలాగో, కిరీటం ఎలాగో, పద్యాలకు మకుటం కిరీటం వంటిది. అటువంటి పద్యాలు వివిధ శతకాల నుంచి ఒక్కో శతకం నుంచి ఒక్కోటి తీసుకున్నారనమాట. శతకం అంటే 100 పద్యాలు, 100 పద్యాలు పై 108 కూడా ఉంటాయన్నమాట. 108 పద్యాలు కూడా ఉంటాయి. 100 పైగల పద్యాలని శతకం అంట. అనగా శతకంలో 100 కంటే ఎక్కువ పద్యాలు కూడా ఉండొచ్చు. సామాన్యంగా 108 పద్యాలు ఉంటాయి. శతకాన్ని మకుటం ప్రధాన లక్షణం. వినురవేమ ఇందా చెప్పాను కదా. ఈ శతక పద్యాలు నేటికవే స్వతంత్ర అర్థాన్ని కలిగి ఉంటాయి. ఈ భావం ఆ భావన స్వతంత్రంగా ఉంటుంది. అంటే ముక్తకాలు అంటారు. మకుటం ఉంటుంది అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం, అందుకే ముక్తకాలు అన్నారు. ఈ పాఠం ఇంకా ఏమేం చెప్పబడుతుంది అంటే, ఈ పాఠంలో కవులు రకరకాల రచించారు కాబట్టి శతక కవులు, శతక కవి అంటే ఒక్కళ్ళే. శతకం అంటే ప్రక్రియ ఏంటి? శతకం అంటే శతక ప్రక్రియ 100 పైచిలుకు పద్యాల కావ్యాన్ని శతకం అంటారు. శతకంలో 100 కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు అన్నమాట. ఈ పద్యాల విలువను పెంపొందించడం ఇందులో ఉద్దేశం. అంతేకాకుండా శతక పద్యాలకు మకుటం ఉంటుందని చెప్పాను. మకుటం అంటే చివర ఉండేది. రాజు కిరీటం లాంటిది మకుటం అన్నాం కదా, గుర్తుపెట్టుకోవాలి మీ ఈ విషయం మాత్రం. శతకం అనగానే శతకం అంటే 100 పద్యాలని, మరి ఈ శతకానికి మకుటం అంటే చివర ఉండేదని, ఏ పద్యానికి ఆ పద్యానికి మకుటం వేరుగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇంకా కవి పరిచయాలు ఒక్కొక్క కవి ఒక్కొక్క రచన అనుకున్నాం కదా. గువ్వల చెన్న శతకం ఏమని వస్తుంది మకుటం? గువ్వల చెన్న, పట్టాభిరామ కవి గువ్వల చెన్నడు, ఆయన కాలం 16వ శతాబ్దం. ఇక కుమార శతకం పక్కి అప్పల నర్సయ్య, ఈయన కాలం 16వ శతాబ్దం. తెలుగు పూల శతకం 20వ శతాబ్దం, నార్ల చిరంజీవి. అజ్ఞాత కవి అంటే మన కవి ఎవరో తెలియనప్పుడు అజ్ఞాత కవి అని చెప్తారు. ఇంకా వేమన పద్యాలు వచ్చి ఆయన 17వ శతాబ్దం వాడు. వేమన పద్యాలకు మకుటం వేమన అని వస్తుంది. ఇంకా నార్లవారి మాట నార్ల వెంకటేశ్వరరావు గారు రచించారు, ఇది 20వ శతాబ్దం. మరి సుభాషిత రత్నావళి ఈయన భర్తృహరి సంస్కృతంలో రచించిన దాన్ని సుభాషిత రత్నావళి పేరిట ఏనుగు లక్ష్మణ కవి రాశారు, ఇది 17వ శతాబ్దం. ఇంకా నరసింహ శతకం 18వ శతాబ్దం, శేషప్ప కవి. ఈ కవులన్నీ కూడా 8 మంది ఉన్నారు. ఈ 8 మంది కవులని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మీకు డాష్లుగా కానీ బిట్లుగా కానీ ఇచ్చినప్పుడు మల్టిపుల్ చాయిస్ లో కూడా పేరు, పాఠం పేరు ఇస్తారు, కవి డాష్ అంటారు. మనకు మల్టిపుల్ చాయిస్ ఉన్నా కూడా రావాల్సిందే మనకి. అందుకని ఒక్కో శతకానికి ఒక్కో కవి ఉన్నాడు కాబట్టి ఏ శతకం ఏ కవి అని మనం చదువుకోవాలి, అప్పుడే మనం రాయగలుగుతాం అన్నమాట. సమాజ స్వభావాన్ని జోడించి ఒక్కో పద్యాన్ని ఒక్కో మేలిముత్యంగా మార్చారు. అది 10 ముత్యాలను ఏరి పాఠ్యాంశంగా రూపొందించడమే ఇద్దరి విషయం. 10 పద్యాలు ఉన్నాయి కదా, 10 ముత్యాలు లాంటివే. మానవ జీవనానికి మార్గనిర్దేశం చేసే పద్యాలు అన్నమాట ఇవి. పిల్లలు, ఈరోజు మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా, ఈ చెప్పుకుని ఏమేమి నేర్చుకోవాలి? ప్రక్రియ, నేపథ్యం, కవి పరిచయాలు నేర్చుకోవాలి. ఇది హోంవర్క్ లో కూడా రాయాలి. చక్కగా అర్థమయ్యేలా రాసి మీరు చూడకుండా నేర్చుకుంటే ఉపయోగపడతాయి, పరీక్షలకు పనికొస్తాయి. నేపథ్యం పరీక్ష రాయమంటాడు, ప్రక్రియ రాయమంటాడు. మరి ఇందులో శతకం అంటే ఏంటని ఇచ్చాడు, మీకు రాకపోతే ఎలా రాస్తారు? తప్పకుండా రాయాలి. చక్కగా హోంవర్క్ చేసి చూడకుండా నేర్చుకోవాలి. ధన్యవాదములు. 10 నిమిషాలు వచ్చిందా?